కంగనా రనౌత్ ఇటీవలే తనపై జరుగుతున్న రాజకీయ కుట్రల గురించి బహిరంగంగా మాట్లాడుతోంది. హిమాచల్ ప్రదేశ్ మండి నుంచి ఎన్నికయ్యాక ఎంపీగా ప్రజల్లో ఉన్న తనకు మరింతగా చిక్కులు వచ్చి పడుతున్నట్టు కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఇంతలోనే ఇప్పుడు కంగనా నటించి నిర్మించిన ప్రతిష్టాత్మక చిత్రం ఎమర్జెన్సీ విడుదలను వాయిదా వేయాల్సి వచ్చింది. దీనికి కారణం ఈ సినిమాకి కొన్ని అడ్డంకులు తలెత్తడమే. భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జీవితం ఆధారంగా రూపొందించిన పొలిటికల్ డ్రామా ఎమర్జెన్సీకి కంగనా స్వయంగా దర్శకత్వం వహించడమే గాక ఇందులో టైటిల్ పాత్రను పోషించింది. పోస్టర్లు, విజువల్స్ కి మంచి స్పందన వచ్చింది. కానీ దీంతో పాటే వివాదాలు చుట్టుముట్టాయి. కారణం ఏదైనా కానీ ఎమర్జెన్సీ విడుదల చాలాసార్లు వాయిదా పడింది. ఎట్టకేలకు సెప్టెంబర్ ఆరున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ కి వస్తుందని మేకర్స్ ప్రకటించారు. కానీ ఇది కూడా సాధ్యపడడం లేదు. ఇందిరాపై సినిమాని నిషేధించాలంటూ దేశవ్యాప్తంగా సిక్కు నేతలు నిరసనలు వ్యక్తం చేయడంతో సినిమా వివాదంలో పడింది. ట్రైలర్లోని కొన్ని డైలాగులు సిక్కు సమాజం మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని, ట్రైలర్ తమ కమ్యూనిటీని తప్పుగా చూస్తోందని, ముఖ్యంగా ఖలిస్తానీ వేర్పాటువాది జర్నలిస్ట్ సింగ్ బిద్రాన్స్ వాలే పాత్రను చిత్రీకరించారని సిక్కు గ్రూపులు వాదించాయి. విడుదలను నిషేధించాలని Central Board of Film Certificate సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు లేఖలు పంపారు. పంజాబ్, హర్యానా కోర్టులో ఎమర్జెన్సీ మేకర్స్ పై పలు కేసులు నమోదయ్యాయి. సెన్సార్ సర్టిఫికెట్ ను రద్దు చేయాలంటూ వారంతా కోరుతున్నారు. అందుకే ఇంకా ఎమర్జెన్సీ టీమ్ కి సెన్సార్ సర్టిఫికెట్ మంజూరు కాలేదు అని కూడా కథనాలు వస్తున్నాయి. ముప్పిరి గొలుపుతున్న తాజా వివాదాలను పరిగణలోకి తీసుకుని సినిమా విడుదలను వాయిదా వేయాలని నిర్మాతలు నిర్ణయించుకున్నారు. కొత్త ఎమర్జెన్సీ తేదీని త్వరలోనే వెల్లడిస్తామని సమాచారం.